ఏయ్ నువ్వు కూడా దిగు, దిగి తీసుకోండి అన్నీ తీసుకోవాలట, తీసుకోండి. చూడండి కోతలన్నీ ఎలా తింటున్నాయి కూర్చొని వరుసగా కాయ కాయలు. హాయ్ దిగండి, దిగు,
ఇది ఆపోజిట్ పెట్టండి అంజి, ఆపోజిట్ ఎలా పెట్టాలి కెమెరా.
తీసుకోండి. హాయ్ దిగండి దిగండి, దిగి తినండి అందరు, దిగండి కిందకి, కింద దిగండి, దిగి తినండి, తీసుకోండి అందరి, తీసుకోవాలి. ఏయ్ కొట్టుకోకూడదు, తీసుకోండి. అందరు తీసుకోవాలి. తీసుకో, తీసుకోండి తీసుకోండి, తీసుకోండి అందరు. ఏయ్ నువ్వు దిగురా, దిగు, నువ్వు దిగు, దిగి తీసుకో. ఏయ్ కొట్టుకోకూడదు. రా నువ్వు దిగురా, నువ్వు కింద దిగు, దిగు, దిగు కింద తిను. తీసుకోండి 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 తీసుకోండి
తిన్నారు కదరా.
తీసుకోండి తీసుకోండి. తినండి. అట్లా నేను తీసుకోండి, మొత్తం వరుసగా తీసుకోండి. తీసుకోండి అట్లా. అదే ఆ పడుకో చూడండి ఎలా ఆడుతుందో చూడండి.
దానికి దానికి ఏది దొరకలేదు, అది రావడానికి భయపడ ఉన్నాయి.
అయిపోయా తొక్కలయ్యి.